గుణింతపు గుర్తులను, గుణింతమును ఎలా రాయాలో చదవాలో ఒకసారి గుర్తు చేసుకుందాం. తలకట్టు ఆ, దీర్ఘం ఆ, గుడి ఈ, గుడి దీర్ఘం ఈ, కొమ్ము ఉ, కొమ్ము దీర్ఘం ఊ, రుత్వం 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 దీర్ఘం, ఏత్వం ఏ, ఏత్వం దీర్ఘం ఏ, ఐత్వం ఐత్వం, ఓత్వం ఓ, ఓత్వం దీర్ఘం ఓ, ఔత్వం ఔ, సున్నా అం, విసర్గ అహ. కాకి తలకట్టిస్తే కా, కాకి దీర్ఘమిస్తే కా, కాకి గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘమిస్తే కీ, కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకి రుత్వమిస్తే క్రు, కాకి రుత్వం దీర్ఘమిస్తే క్రూ, కాకి ఏత్వమిస్తే కే, కాకి ఏత్వం దీర్ఘమిస్తే కే, కాకి ఐత్వమిస్తే కై, కాకి ఓత్వమిస్తే కో, కాకి ఓత్వం దీర్ఘమిస్తే కో, కాకి ఔత్వమిస్తే కౌ, కాకి సున్నా పెడితే కం, కాకి విసర్గ పెడితే కహ.